Welcome to Ankam news. నిజామాబాద్ మున్సిపల్ పరిధిలోని పద్దెనిమిదవ డివిజన్ నుండి క్యాతం హన్మండ్లు కాంగ్రెస్ నుండి గట్టి పోటీలో ఉన్నారు. ఈ సందర్భంగా ఆయన ఇంటింటి ప్రచారం నిర్వహించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. రూరల్ ఎమ్మెల్యే సహకారంతో తాము పోటీ చేస్తున్నామని, గతంలో సర్పంచ్గా, ఎంపీటీసీగా అనేక అభివృద్ధులు చేశామని, ఒక్క అవకాశం ఇవ్వాలని కోరారు.
ఖ్యాతం హనుమాన్లు. నాకు ముబారక్ నగర్ పద్దెనిమిదో డివిజన్ కార్పొరేటర్ అభ్యర్థిగా మా భూపతి రెడ్డి గారు టికెట్ ఇచ్చారు. ఎందుకంటే నేను రెండు వేల ఒకటిలో సర్పంచ్గా ఉన్నాను. తర్వాత మా భార్య ఖ్యాతం సుజాత గారు కూడా రెండు వేల ఆరు నుంచి సర్పంచ్గా చేసారు. మళ్ళీ తర్వాత నేను ఎంపీటీసీగా చేశాను. కానీ అప్పటి జరిగిన అభివృద్ధి పనులు ఇప్పటి వరకు కూడా కనిపిస్తున్నాయి. గతంలో కొంతమంది వచ్చారు, కానీ వాళ్ళు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయలేదు. ఎందుకంటే కార్పొరేషన్ ఎలక్షన్లో ముందుగా నడుస్తున్నది ఖ్యాతం హనుమాన్లు అని ప్రజలకు తెలుసు. ప్రజలు కూడా ఎట్లా అంటే బలమైన నాయకుడు అంటే ఖ్యాతం హనుమాన్లు, ఆయన ఎన్నుకుంటే బాగుంటుంది, అభివృద్ధి జరుగుతుంది. కార్పొరేటర్ కాకముందే ఇన్ని పనులు చేపిస్తున్నాడు, కార్పొరేటర్ అయినాక ఇంకా పనులు చేపిస్తారని చెప్పి చాలా పబ్లిక్ చాలామంది అనుకుంటున్నారు. ఎందుకంటే మంచి స్వభావం గల వ్యక్తి మన ఖ్యాతం హనుమాన్లు అన్నని కూడా పబ్లిక్ చాలామంది అంటున్నారు. మనం చాలామంది మన కొరకు అరే అన్న వచ్చిండు, మనం అన్నకు సపోర్ట్గా ఉండాలని చెప్పి అందరు కూడా మాకు తండోప తండాలుగా వస్తున్నారు, కలుస్తున్నారు. నాకు సంతోషం అనిపిస్తుంది. వాళ్ళకి వాళ్ళు కలుసుడే నాకు సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే ఇంత గ్రాండ్గా వచ్చి మాకు తెలుపుతున్నారు, అన్న మీరు ఉండాలా, అన్న మీరు ఉండాలా, అభివృద్ధి ధ్యేయం, అభివృద్ధి ముందుంటుంది అన్న, నువ్వు నిలబడి పనులు చేపిస్తావు, ముందుకు వస్తావు, ఏదున్నా కానీ ముందుకు వస్తావు, ఎలాంటి సమస్యలైనా పరిష్కరిస్తావు అన్నా అని చెప్పి ప్రజలు కోరుకుంటున్నారు. కాబట్టి మేము చేసిన పనులు చెప్పడం కంటే మేము ఈ ప్రెస్ ద్వారా తెలుపుతున్నాం ఏంటంటే మీరు చూసుకోండి. ఇప్పుడు చేయించిన మేము కార్పొరేటర్ కాకముందే పనులు చేయించి ఒక మూడు నెలల నుంచి పనులు చేపిస్తున్నాం. ఎందుకంటే చూస్తే తెలుస్తుంది మేము, ఎందుకంటే చెప్తే కాకుండా మీ ప్రెస్ బ్రదర్స్ సోదరులకు అందరికీ మీరు చూపించండి మేము చేసిన డెవలప్మెంట్ పనులు. ఎందుకంటే గతంలో కూడా నేను సర్పంచ్ ఉన్నప్పుడు అన్ని పనులు చేయించాను, శ్మశాన వాటిక చేయించాను. అప్పుడు చాలా ఇబ్బంది జరిగింది, కానీ అయినా నేను ముందుకెళ్ళి పనులు చేయించాను. రోడ్లు కానీ రోడ్లు కానీ లింక్ రోడ్లు కానీ ఇలాంటి ఎన్నో సమస్యలు ఉన్న రోడ్లను కూడా మేము చూసినాం. అలాగే అప్పుడు చెరువు కూడా మేము అభివృద్ధి చేసినాము. ఇలా గ్రామంకు అండర్ గ్రౌండ్ వాటర్ ఉండాలంటే చెరువు కూడా ఉండాలి, మనకు అవసరమే గ్రామంకి. ఎందుకంటే రోజు రోజుకు ఇండ్లు ఎక్కువ అవుతున్నాయి, ఓపెన్ ప్లేస్ తగ్గుతూ లేవు. కాబట్టి మనకు దాని విషయంలో కూడా మేము ఆలోచించి చెరువును అభివృద్ధి చేసినాం. ఎందుకంటే అభివృద్ధి అభివృద్ధి అంటేనే హనుమాన్లు, హనుమాన్లు అంటేనే అభివృద్ధి. ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేపడుతున్నాయి.
సన్న బియ్యమే కానీ, మరియు కళ్యాణ లక్ష్మి కానీ, మరి రైతులకు బోనస్ కానీ, మరి రైతు భరోసా కానీ అన్ని విధాలు ఆదుకుంటుంది.
హలో, ఇవాళ ఏంటంటే స్పెషల్ ఇంటికి నేను రవి మాట్లాడుతున్నా ఏపీహెచ్ని.
సన్న బియ్యం అంటే ఇంతకుముందు గతంలో దొడ్డు బియ్యం ఇచ్చేవారు, అందరు అమ్ముకునేవారు.
ఇక్కడ స్కూల్ చిక్కున్నాను. అదే అదే ఆధార్ కార్డు వచ్చిన.
కానీ ఈరోజు ఎవరు అమ్ముకుంటలేరు. ఉన్న వాళ్ళు కూడా బియ్యం తీసుకోపోతున్నారు.
మంచిది.
వాళ్ళు అదే బియ్యంని వాడుకుంటారు కాబట్టి మంచిగా ఉన్నాయి బియ్యం. పాత బియ్యం వస్తుంది, మంచి బియ్యం వస్తున్నాయి కాబట్టి, క్వాలిటీ ఉన్న బియ్యం వస్తున్నాయి కాబట్టి ఇది రేవంత్ రెడ్డి గారికి ఘనత వచ్చింది. కాబట్టి రేవంత్ రెడ్డి గారి విషయంలో ప్రభుత్వం బాగా ఆలోచిస్తున్నది.
బాబు.
మనమంటే ఏంది, మనం చేసే ప్రభుత్వం విధానాలు ఏంటి అని చెప్పి ఇలా గర్వంగా చెప్పుకుంటున్నది రేవంత్ రెడ్డి. చాలా సంతోషకరమైన స్కీమ్స్ చేస్తున్నారు కాబట్టి ప్రజల్లో ముందుకెళ్తున్నారు రేవంత్ రెడ్డి. మరి మా ఎంబడ ఉన్న కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ కూడా ఒక సమిష్టిగా పనిచేస్తున్నారు. ఆర్ నారాయణ గౌడ్, మరి రవి, మరి చిరంజీవి, మరియు చాలామంది గ్రామ ప్రజలు, కాంగ్రెస్ లీడర్లు అందరూ కూడా మా వెనువెంట ఉండి మా గెలుపుకు సాయం చేస్తున్నారు కాబట్టి వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాము. జై కాంగ్రెస్.
నిరంతర న్యూస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ని క్లిక్ చేయండి. Thank you for watching Ankam news channel.